నేను మీ Naga Lakshmi ని. బాగున్నారా అందరూ? మేము కూడా బాగున్నామండి. అయితే ఒక రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. ఏంటండి ఆ రెసిపీ అంటారా? ఏం లేదండి, మీరు చేసుకునేదే, మీకు తెలుసు, అయినా నేను కూడా చెప్తాను, నా పద్ధతిలో వినండి. పొట్లకాయ పెరుగు పచ్చడి. పొట్లకాయ ఏం చేస్తాము, పొట్లకాయ తరిగేసేసి ఉప్పేసి పక్కన పెట్టండి. ఈ పెరుగు తీసుకోండి, ఇంత పెరుగు చాలు. అంత పెరుగు తీసి ఒక పొట్లకాయకి అంత పెరుగు చాలు. పొట్లకాయ తీసి ఉప్పేసి పెట్టాం కదా, ఈ పెరుగు తీసుకుని దాంట్లో తిరగమాత వేయాలి. అన్నీ వేసి శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, రెండు మెంతులు, ఇంగువ వేసి, మిరపకాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర అన్నీ వేసేసి అది అంతా వేగాక ఈ పెరుగులో వేసేయండి. కొంచెం పసుపు వేయాలి పెరుగులో, వేసేసి పక్కన పెట్టండి. ఈ పొట్లకాయలు ఏం చేస్తారు, బాగా పిండేసి, ఉప్పు పడింది కదా, పిండేసి నూనెలో వేసేయండి. నూనెలో వేసేసి అది బాగా మూత పెట్టేసేయండి. మగ్గాక అది చల్లారాక ఈ పెరుగులో కలిపేసేయాలి. అంతే, పొట్లకాయ పెరుగు పచ్చడి రెడీ రెడీ. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళంటే చేసుకోండి. చివరి వరకు వీడియో చూడండి, వాచ్ టైము పెంచండి. ఆ వాచ్ టైమే నాకు ఇంపార్టెంట్. చివరి వరకు వీడియో చూసారనుకోండి, వాచ్ టైము నాకు ఇంపార్టెంట్ అనమాట. అలా చేయండి. Bye bye.
ఏమో పొట్లకాయ, ఈ పిచ్చికి పొట్లు ఉంటాయే అది ఒకటి. ఏ ఈ పొట్లకాయని పెరుగు పచ్చడి చేస్తాను. కొబ్బరి వేసి పొట్లకాయ పెరుగు పచ్చడి. అదిగోండి కొబ్బరి వేసేసాను. అలా కలిపేసి తీసేయటమే, దీన్ని ఏం ఉడకక్కర్లేదు కొబ్బరి. అది అది పెరుగులో కలపాలి. ఇందులోనే తిరగమాత వేసేసాను, ఇంకా పెరుగులో ఏం తిరగమాత వేయక్కర్లేదు.
ఇదిగోండి పెరుగులో కలిపేసాను పొట్లకాయ పెరుగు పచ్చడి. బాగుంటుందండి. చేశాను ఇంతకుముందు సార్లు ఒకసారి చేశాను, అయినా సరే మళ్ళీ చేసుకోండి, బాగుంది, చాలా బాగుంది. ఎవరన్నా అడిగితేనే చేస్తానండి, ఏదైనా ఎవరైనా అడిగితేనే మళ్ళీ చేస్తున్నాను. రైట్.
ఇది బీరకాయ ముక్కలండి. ఈ బీరకాయ ముక్కల్ని ఏం చేశాను, ఒక సగం ఉంది, దాన్ని ఏం చేశాను, ముక్కలు చేసి ఉడకబెట్టేసి గ్రైండ్ చేశాను. అంటే పచ్చడి కోసం పచ్చిమిరపకాయలు వేసి గ్రైండ్ చేశాను. ఇదేంటి గోంగూర, గోంగూర బీరకాయ కలిపి అనమాట. ఈ గోంగూర ఉంది, గోంగూర పచ్చడి దాంట్లో కలిపేస్తున్నాను.
బాగుంటుందండి. ఇదేమో కమ్మగా ఉంటుంది, అదేమో పుల్లగా ఉంటుంది. రెండు కలిపితే కాంబినేషన్ అదిరిపోయింది.